Karimnagar జిల్లా సైదాపూర్ మండలం సర్వాయిపేట కొమ్ముగుట్టపై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలను హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈసారి సర్వాయి పాపన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కృషి మరవలేనిదని అన్నారు. సర్వాయిపేట కొమ్ముగుట్ట ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా మార్చడానికి, పాపన్న చరిత్రను దేశ విదేశాలకు ఎలుగెత్తి చాటడానికి నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ప్రభుత్వం తరపున మంజూరు చేయించినందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ కు కృతజ్ఞతలు తెలిపారు. పాపన్న జయంతి సందర్భంగా గౌడ కల్లుగీత కార్మికుల వృత్తి రక్షణకు ఈత చెట్లను మంత్రి పొన్నం ప్రభాకర్ పంపిణీ చేసిన క్రమంలో గౌడ కులస్తులు గుట్ట వద్ద మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్క అనిల్ గౌడ్, ప్రధాన కార్యదర్శి పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్, కార్యదర్శులు గట్టు రాములు గౌడ్, బొంగుని శ్రీనివాస్ గౌడ్, పూదరి శ్రీనివాస్ గౌడ్, బొమ్మగాని రాజు గౌడ్, గోపగోరి నవీన్ గౌడ్, పైడిమల్ల తిరుపతి గౌడ్, రవీందర్ గౌడ్, బొమ్మగాని వెంకటేశం, మార్కరాజు, మామిడి తిరుపతి గౌడ్, మార్క చంద్రయ్య గౌడ్, పచ్చిమట్ల రాధ, గైని అర్చన.
జై పాపన్న, జై పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న గారు జోహార్ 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 జోహార్. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను. జై గౌడన్న, గౌడన్నల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ వద్ద జయంతి సందర్భంగా ఇవాళ కొమ్ముగుట్ట ప్రాంతంలో సర్ సర్వాయిపేట గ్రామంలో సైదాపూర్ మండలం గౌడ సంఘం నియోజకవర్గం ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతం చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక మూడు పదహారవ శతాబ్దంలోనే మరి మన బహుజన చక్రవర్తిగా సర్దార్ సర్వాయి పాపన్న పోరాట స్ఫూర్తి ఎలాంటిదో మనం చదివాం, తెలుసుకున్నాం. కాబట్టి భవిష్యత్ తరాలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి చరిత్రను అందించడానికి మరి రాష్ట్ర ప్రభుత్వం, ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మరియు బీసీ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గౌడ్ గారు ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు కూడా తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా మారుస్తాయని కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఆనాడు మరి ఇక్కడికే పది పన్నెండు వేల మంది సైన్యాన్ని తయారు చేసుకోవడంలోనైతేమి మరి దీనికి సంబంధించినటువంటి అభివృద్ధి ఈ ప్రాంతం నుంచి సర్వాయి పాపన్న మరి గోల్కొండ కోటపై ఆయనే ఈ జెండా ఎగరవేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ ఈ ఇక్కడ సంబంధించిన చరిత్రను కాపాడడంలో ఈ సర్వాయిపేట వాస్తవ్యులు, సైదాపూర్కు సంబంధించినటువంటి వాళ్ళది ముఖ్య పాత్ర. ఆనాడు గ్రానైట్ బారిన ఈ కొండ ఈ గుట్టలు పడకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గౌడ సంఘ నాయకులు, అన్ని బహుజన వర్గాలు కూడా కొట్లాడి ఈ కొమ్ముగుట్టను కాపాడుకున్నాయి. వారందరికీ మనస్ఫూర్తిగా నేను ఇవాళ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో ఈ యొక్క ప్రాంతాన్ని మనందరం బహుజనులందరం కలిసికట్టుగా దీన్ని అభివృద్ధి చేసుకొని పర్యాటక కేంద్రంగా మార్చుకుందాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ చరిత్రను సమాజానికి తెలియజేస్తాం. దేశవ్యాప్తంగా కూడా మరి ఛత్రపతి శివాజీ సమకాలీకుడు అని చెప్పడమే కాదు, సర్వాయి పాపన్నకు సంబంధించి గత నాలుగైదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకోవడం, జయంతి వర్ధంతి ఉత్సవాలను కూడా ప్రతి ఒక్కరూ బహుజన సామాజిక వర్గాలు అన్నీ కూడా చేయడం సంతోషకరం. ముఖ్యంగా ఈసారి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి నేతృత్వంలో హైదరాబాద్ కేంద్రంగా రవీంద్ర భారతిలో కూడా కార్యక్రమం తీసుకోవడం, పండుగ వాతావరణంలో అన్ని జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయమని కూడా వారు ఆ జీవో కూడా తీసుకురావడం చాలా సంతోషకరం. ముఖ్యంగా గౌడ కులస్తులు అన్ని కుల సంబంధాలు కలిగి ఉంటారు. అదేవిధంగా బహుజన సామాజిక వర్గాల పక్షాన పాపన్నను ఒక చక్రవర్తిగా మనం ఈనాడు స్మరించుకొని మరి వారి యొక్క పోరాట స్ఫూర్తితో ముందుకు పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజలకు, ఇక్కడికి తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ మరొకసారి పాపన్నకు ఘన నివాళులు అర్పిస్తున్నాను.